శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఈరోజు మనం నవరాత్రి తృతీయ రోజు ఆరాధించవలసినటువంటి చంద్రఘంటాదేవి మరియు కొన్ని కొన్ని ప్రాంతాలలో గాయత్రీదేవిగా పూజిస్తారు. వీరిద్దరి ప్రత్యేకతలు, పూజా విధానం, ఆరాధన ఫలితాలను మనం ఈరోజు తెలుసుకుందాం. నవరాత్రి తృతీయ రోజు చంద్రఘంటాదేవిగా పూజిస్తాము. చంద్ర ఈ చంద్రఘంటాదేవి శాంతిని, ధైర్యాన్ని, రక్షణ ప్రసాదించే శక్తి స్వరూపిణి. ఈ అమ్మవారి తలపై అర్ధచంద్రం వంటి గంట ఉండటం వల్ల ఆ అమ్మవారికి చంద్రఘంట అనే పేరు వచ్చింది. సింహవాహినిగా పది చేతులతో ఆయుధాలను ధరించి దర్శనమిస్తుంది. ఈ అమ్మవారి పూజ భక్తులకు శత్రుభయాలను తొలగించి శాంతి, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది. ఈ చంద్రఘంటాదేవి అమ్మవారిని పూజించడం వల్ల ఫలితాలు: శత్రుభయం తొలగిపోతుంది, ధైర్యం వస్తుంది, పిరికితనాన్ని వీడిపోతారు, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి, కుటుంబంలో శాంతి చేకూరుతుంది, సుఖ సమృద్ధిని కలిగిస్తూ ఉంటుంది. ఈ అమ్మవారిని పూజించడం వల్ల ఈ ఫలితాలు ఉంటాయి. ఈ అమ్మవారిని ఎలా పూజించాలి, పూజా విధానం ఏమిటి అంటే, ఉదయం స్నానం చేసి గణపతి పూజను ప్రారంభించి గణపతి పూజ అయిపోయిన తర్వాత చంద్రఘంటాదేవిని ఆరాధించుకోవాలి. ఈ చంద్రఘంటాదేవికి పసుపు లేదా ఎర్ర పువ్వులను సమర్పించాలి. ఈ పూజ అనంతరము అమ్మవారి ముందు పాలు, మిఠాయిలు నైవేద్యంగా సమర్పించాలి. ఈ అమ్మవారికి ప్రీతికరమైనటువంటి మంత్రము, ఈ మంత్రాన్ని జపించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఆ మంత్రం ఏమిటి అని అంటే, ఓం దేవి చంద్రఘంటాయై నమః. రూపానికి విశేషం ఏమిటి అంటే, ఆమె చేతులలో జపమాలలు, కమండలము, శంఖము, చక్రము, త్రిశూలం వంటి ఆయుధాలు ఉంటాయి. సూర్యకిరణాల మధ్య కాంతిమయ రూపంలో అమ్మవారు దర్శనమిస్తూ భక్తులను ఎల్లవేళలా కాపాడుతూ ఉంటుంది.
ఇక గాయత్రీదేవి నవరాత్రి తృతీయ రోజున కొన్ని ప్రాంతాలలో గాయత్రీదేవిని కూడా పూజిస్తారు. గాయత్రీదేవి మనకు జ్ఞానాన్ని, ధర్మాన్ని, ఆధ్యాత్మికతను ప్రసాదించేటువంటి మాతృమూర్తి, వేదమాతగా పరిగణించబడుతుంది. ఐదు ముఖాలు పది చేతులు కలిగిన రూపంలో ఈ అమ్మవారు మనకు దర్శనమిస్తూ ఉంటూ ఎల్లవేళలా మనందరినీ కూడా కాపాడుతూ ఉంటుంది. గాయత్రీమాత పూజా విధానము ఉదయము గాయత్రి మంత్రంతో ఆరాధించాలి. ఎరుపు లేదా పసుపు పువ్వులను అమ్మవారికి సమర్పించి నైవేద్యము, పాలు, పెరుగు, మిఠాయిలు సమర్పించాలి. ఈ అమ్మవారి మంత్రము ఓం భూర్భువస్సుర తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ అనే మంత్రాన్ని జపించడం వల్ల అమ్మవారి కృపా కటాక్షాలు ఉంటాయి. గాయత్రి అమ్మవారు ఇచ్చేటువంటి ఫలితాలు మనకు విద్యను ప్రసాదిస్తుంది, జ్ఞానాన్ని పెంచుతుంది, స్మరణాశక్తి, జ్ఞాపక శక్తిని పెంచుతుంది, మనసు ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంచుతూ ఉంటుంది. ఇంట్లో ధార్మికత, శాంతి, ఐశ్వర్యం కలుగుతూ ఉంటాయి. ఎల్లవేళలా మనల్ని కాపాడుతూ ఉంటుంది. ఈ నవరాత్రి సమయం లోపల మూడవ రోజున, తృతీయ రోజున చంద్రఘంటాదేవిని పూజించడం ద్వారా ధైర్యము, రక్షణ, శాంతి లభిస్తూ ఉంటుంది. అలాగే గాయత్రీదేవిని ఆరాధించడం వల్ల జ్ఞానము, ఆధ్యాత్మికత, విద్యా అభివృద్ధి కలుగుతాయి. చదువు బాగా రావాలంటే ఈ గాయత్రీ మాతను, చంద్రఘంటాదేవిని పూజిస్తే చదువులో మనం రాణించగలుగుతాం. ఈరోజు రెండు దేవతల ఆరాధనతో మనం ధైర్యము, జ్ఞానము, శాంతి, ఐశ్వర్యము మన జీవితంలో ఎప్పుడు సమృద్ధిగా వెలుగుతూ ఉంటాయి. జై శ్రీమన్నారాయణ అండి. శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ.